హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి YouTube ద్వారా నేను ఇప్పటి వరకు ఎంత మనీ సంపాదించాను అని అయితే వీడియో అయితే చేస్తున్నాను. అదేంటి సబ్స్క్రైబర్ చూస్తే 900 చేంజే ఉన్నారు, 941 ఉన్నారు, మరి ఇన్కమ్ అంటుంది ఏంటి అని అనుకుంటున్నారా? అవునండి, నాకైతే ఇంకా మానిటైజేషన్ కూడా అవ్వలేదు, ఇంకా 1000 సబ్స్క్రైబర్స్ కూడా అవ్వలేదు, మరి ఎలా సంపాదించాను అని అనుకుంటున్నారా? YouTube ద్వారా మనీ సంపాదించాలంటే ఓన్లీ మన వీడియోస్ పెట్టి ఆ YouTube నుంచి వచ్చే ఇన్కమ్ ద్వారానే మనం ఇన్కమ్ జనరేట్ అయిందని అనుకుంటే పొరపాటే అండి. యూట్యూబ్లో మనం పెట్టే వీడియోస్ ద్వారా కూడా మనమైతే డబ్బులు అనేది సంపాదించవచ్చు. నేను అది ఎలాగా అంటే కోవిడ్ టైంలో నేనైతే జ్యువెలరీ పోస్ట్ చేసేదాన్ని షార్ట్స్ ద్వారా. 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ పోస్ట్ చేసేదాన్ని. ఆ పోస్ట్ చేసినప్పుడు నాకు ఒక షార్ట్ వీడియో అయితే బాగా రీచ్ వచ్చింది. 23,000 అంత నాకు ఎగ్జాక్ట్ ఐడియా లేదు, బట్ అలా రీచ్ వచ్చినప్పుడు ఆ వీడియో ద్వారా నాకు 100 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. అప్పుడు నాకు వాట్సాప్ గ్రూప్లో చాలామంది అయితే జాయిన్ అయ్యారు. అలా జాయిన్ అయినప్పుడు నా దగ్గర జ్యువెలరీ కూడా కొన్నారు. అలా కొన్నప్పుడు నేను ఎక్కువ లాభం అయితే తీసుకోలేదండి. ప్రతి ఒక్కరి దగ్గర ఒక 50, 30 అలా తక్కువ మాత్రమే తీసుకునేదాన్ని. ఇంకా అలా తీసుకున్నప్పుడు నాకు బాగా ఆర్డర్స్ వచ్చాయి ఆ టైంలో. సో నాకు YouTube ద్వారా వచ్చిన ఆర్డర్స్లో అయితే కనుక నాకు కొద్దిపాటి అమౌంట్ అయితే వచ్చిందనమాట. అమౌంట్ అంటే మరీ 10,000 20,000 అలా అయితే కాదండి, చాలా చాలా తక్కువ అమౌంట్. కానీ ఇలాగ కూడా చేసుకోవచ్చు అనేసి నేను వీడియోస్ అయితే చెప్తున్నాను అనమాట. కొంతమంది ఇంట్లో ఉండి శారీస్ బిజినెస్ చేస్తుంటారు, కొంతమంది స్వీట్స్ ప్రిపేర్ చేస్తుంటారు, కొంతమంది స్టిచ్చింగ్ చేస్తుంటారు, కొంతమంది ఇంకా జ్యువెలరీ సేల్ చేస్తుంటారు, రీసెల్లింగ్ ఇలాంటివి చేస్తున్నప్పుడు మీరు సేల్ చేస్తూ ఇంకా ఎక్స్ట్రాగా ఇలా సోషల్ మీడియాలో ఓన్లీ మీరు కనిపించాల్సిన అవసరం లేదు, ఇలా జస్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉండండి. అట్లీస్ట్ మీకు YouTube నుంచి ఇన్కమ్ రాకపోయినా కూడా ఒకరు ఇద్దరు సబ్స్క్రైబర్స్ యాడ్ అయ్యి వాళ్ళు గ్రూప్లో జాయిన్ అయ్యి ఆ ఒకరిద్దరు కొనుక్కున్నా మనకి 50, 100 వచ్చినా కూడా అలా ఆ 50, 100, 200 ఇలా పెరిగిపోతూ ఉంటుంది. మన దగ్గర ఇంకా వాళ్ళకి ప్రోడక్ట్ నచ్చితే మళ్ళీ మళ్ళీ కొనుక్కుంటూ ఉంటారు. అలా కూడా మనమైతే YouTube నుంచి అమౌంట్ అయితే సంపాదించవచ్చు. ఇంతకీ నేను ఇలా జ్యువెలరీ పోస్ట్ చేసి ఎంత డబ్బులు సంపాదించాను అంటే 2050 రూపాయలండి. అమౌంట్ అయితే చాలా తక్కువ, కానీ ఆ అమౌంట్కి నేను ఈ 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అయితే నేను పర్చేస్ తీసుకున్నాను అనమాట. నేను సంపాదించిన అమౌంట్కు ఒక గుర్తుగా అన్నట్టు. ఇంకా తర్వాత నేను నాకు కుదరక నేను పోస్టులు పెట్టడం ఆపేశాను. తర్వాత చాలా వరకు పెట్టడం ఆపేసిన తర్వాత అందరూ కూడా ఎగ్జిట్ అయిపోయారు. కానీ నేను సంపాదించిన డబ్బులతో నేను ఒక వస్తువు కొనుక్కున్నప్పుడు నాకు ఒక మంచి సాటిస్ఫాక్షన్ అనేది అనిపించింది అనమాట. ఇలా మీరు కూడా అయితే ట్రై చేయవచ్చు. ఇలా ట్రై చేసినప్పుడు మనం ఎక్కువ సంపాదించకపోయినా మన అవసరాలు మనం తీర్చుకున్నా కూడా హ్యాపీనే కదా. ఇలాగా మనము పెంచుకుంటూ పోతే ఆ వేలు 10,000 వరకు అలా అయినప్పుడు ఇంకా మనము బంగారం కూడా రియల్గా గోల్డ్ కూడా కొనొచ్చు అనమాట. అలా కూడా మనం యూట్యూబ్ నుంచి డబ్బులు అయితే సంపాదించవచ్చు. యూట్యూబ్ అంటే యూట్యూబ్లో వీడియోస్ చేసి యూట్యూబ్లో మానిటైజేషన్ అయ్యి అక్కడి నుంచి వచ్చే డబ్బులు మాత్రమే అనుకోకుండా ఇలా మీరు ఏదైనా బిజినెస్ చేస్తున్నట్లయితే ఇలా యూట్యూబ్లో పోస్ట్ చేస్తూ ఉండండి. అలా కూడా మీరు ఆ ఇన్కమ్ని అయితే జనరేట్ చేసుకోవచ్చు. ఇది నా ఎక్స్పీరియన్స్. ఈ నా ఎక్స్పీరియన్స్ వచ్చేసి ఇలా అమౌంట్ వచ్చి చాలా రోజులైందనమాట. కానీ దీని మీద కూడా ఒక వీడియో చేస్తే కొంతమందికి అవగాహన ఉంటుందనేసి అయితే నేనైతే వీడియో చేస్తున్నాను. ఇలా మీరు కూడా మీకు నచ్చిన బిజినెస్, కొంతమంది స్వీట్స్ చేస్తూ ఉంటారు, అవి బయట అంతగా సేల్ అవ్వవు. కానీ యూట్యూబర్స్ ద్వారా అయితే యూట్యూబ్ నుంచి అయితే కనుక మీకు కొత్త కొత్త ఆర్డర్స్ వస్తాయి, ఎక్కడ దూరం నుంచి వస్తాయి. ఇంకా అలా వచ్చినప్పుడు అనమాట మీ ప్రోడక్ట్ నచ్చితే కనుక వాళ్ళు మళ్ళీ మళ్ళీ తీసుకుంటూ ఉంటారు. అలా తీసుకున్నప్పుడు కూడా మీకు మంచి ఇన్కమ్ అయితే వస్తుంది. ఇంకా మనకి మన చుట్టూ సరౌండింగ్స్లో మనం కమ్యూనికేషన్ ఎక్కువగా ఉండకున్నా కూడా ఇలా అయితే కనుక మనకి అమౌంట్ అయితే బాగా జనరేట్ చేసుకోవచ్చు. మనం ఎక్కువ మందితో మాట్లాడడము, మన కమ్యూనికేషన్ ఎక్కువగా ఉంటే కనుక మనకి బిజినెస్ అనేది బాగా జరుగుతుంది. కానీ మనము చాలా తక్కువ మాట్లాడి పక్క వాళ్ళకు కూడా మనం బిజినెస్ చేస్తున్నామని తెలియనప్పుడు, ఇంకా మన రిలేటివ్స్కి మనము మొహమాటానికి పోయి ఇలాంటివన్నీ షేర్ చేయకుండా మనము జ్యువెలరీ సేల్ చేస్తున్నారా, యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నారా అని అనుకుంటారనేసి మనము వీడియోస్ చేయనప్పుడు, వాళ్ళకి షేర్ చేయనప్పుడు అలాంటప్పుడు మనకి లాసే అవుతుంది. సో ఇలా వీడియోస్ చేస్తే కనుక మనకి కొత్త వాళ్ళు వస్తారు. కొత్త వాళ్ళు యాడ్ అయ్యి మనకి వాళ్ళు కూడా పర్చేస్ చేస్తే కనుక మనకు మంచి ఇన్కమ్ అయితే వస్తుంది. ఇది నా ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్న విషయం అండి. మీకు కూడా ఇలాగ పాసిబుల్ అయితే ట్రై చేయండి. ఈ వీడియో నాకు తెలిసి నేనైతే ఇంతే చెప్పాలనుకుంటున్నాను ఈ రోజుకైతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కామెంట్ చేయండి, నేను ట్రై చేస్తాను వీడియోస్ చేసేకి. Thank you for watching.